యోగినులు ఈ మాట వింటేనే మనకు అనేక రకమైనటువంటి విచిత్రమైనటువంటి కథలు, వాటి వెనుక ఎన్నో మిస్టరీలు ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు అన్నట్టయితే యోగినికి యక్షినికి తేడా తెలియకపోవడం వల్ల. yogini అనగానే అదేదో చేతబడి లేదా బాణామతి లాంటి క్షుద్ర పూజలకు సంబంధించినటువంటి దేవతలుగాను వారిని మనం కొలవడం అన్నది చాలా చెడ్డ విషయంగాను భావించడం, కేవలం తాంత్రికులు మాత్రమే ఇలాంటి పద్ధతులు చేస్తారు, ఇలాంటి దేవతలను పూజిస్తారు అని అనుకోవడం సర్వసాధారణం. అయితే యోగినులు ఎవరు, వారికి సంబంధించినటువంటి పూర్తి విషయాలను ఈరోజు క్లుప్తంగా చూద్దాం. So friends, welcome to Vijayahasam. Yogini అన్న పదానికి యోగాను ప్రాక్టీస్ చేస్తున్నటువంటి లేదా అవలంబిస్తున్నటువంటి ఒక స్త్రీ అని చెప్పవచ్చు. అదేవిధంగా yogini అంటే రిలీజియస్గా మతపరమైనటువంటి అనేక పూజలు పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తిగా కూడా చెప్పవచ్చు. అదేవిధంగా yogini అన్నట్టయితే అనేక శక్తులను సంపాదించుకొని వాటిని లోక కళ్యాణం కోసం ఉపయోగించేటటువంటి శక్తులుగా చెప్పవచ్చు. అదేవిధంగా yogini అన్నట్టయితే మొదట మానవకాంతగా ఉండి తరువాత సిద్ధులను సంపాదించుకొని తద్వారా ఒక దేవతగా అవతరించిన వ్యక్తిగా కూడా చెప్పుకోవచ్చు. ఇన్ని అర్థాలు వస్తాయి యోగినికి. మరైతే ఈ యోగినులు ఎవరు, వీరు ఎలా ఉద్భవించారు అన్నది మనం ఈరోజు చూద్దాం. ఈ యోగినుల యొక్క కథ శుంభ నిశుంభులతో మొదలవుతుంది. శుంభ నిశుంభులు మొత్తం ప్రపంచాన్ని తమ యొక్క దుశ్చర్యలతో పీడిస్తున్నప్పుడు కామమోహితులైన వారు సాక్షాత్తు ఆ ఆదిపరాశక్తినే కామించి ఆమె కావాలి అని అనుకున్నప్పుడు ఆమెలో నుంచి కాళికాశక్తి ఉద్భవిస్తుంది. ఉద్భవించినటువంటి కాళికాశక్తి వారితో యుద్ధం చేసేటప్పుడు ఆమెకు సహాయముగా అష్టమాతృకలు వచ్చారు. సో ఆ అష్టమాతృకలు ఎవరెవరు అన్నట్లయితే బ్రాహ్మిణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, varahi, చాముండి, నారసింహి. వీళ్ళందరినీ అష్టమాతృకులుగా మనం కొలుస్తాము. ఈ అష్టమాతృకులకు సేవ చేయడానికి లేదా వారి తరపున పోరాడడానికి ఒక్కొక్కరికి 8 మంది సహాయకులు ఉంటారు. వారే యోగినులు. సో అష్టమాత్రికలు 8 మంది కాబట్టి 8 మందికి ఒక్కొక్కరికి 8 మంది సహాయకులు చొప్పున 64 మంది యోగినులు ఉన్నారన్నమాట. సో ఈ 64 మంది యోగినులకు తంత్రశాస్త్రంలో అత్యంత ప్రాధాన్యత ఉంది. వీరిని పూజించడం ద్వారా మనము అష్టసిద్ధులను పొందవచ్చు. అదేవిధంగా వీరిని పూజించడం ద్వారా మనకు కావాలనుకున్నటువంటి యవ్వనాన్ని కానీ అనేక రకములైనటువంటి శక్తులను పొంది ఇహలోకంకు సంబంధించినటువంటి అన్ని కోరికలను మనము తీర్చుకోగలము. ఈ యోగినుల యొక్క పేర్లు ఇలా ఉన్నాయి: మార్గిని, రమణి, ఐద, పింగళ, గంగ, యమున, నర్మద, రసనగ్రహ, కాళింబి, వీరేంద్రి, సింహముఖి, జ్ఞాని, సర్వతోముఖి, కాకు, కౌసిద్యహర, ఈర్ష్యహర, విషహర, వింధ్య, తార, తారిణి, ఫణీంద్రి, భవాని, శుక్ర, భోజ్యని, శుతిరహర, ఓజ్మని, సముద్రి, అభయి, శుకి, నిర్మనస్కి, హయి, ఐంగిని, విచిత్ర, ఎరుది, డంబార, హిందిని, అగ్నినున్న, అహిమాయ, నిర్య, ఐద, సింహల, చక్రేశ్వరి, లీల, హరసిద్ధి, అనితకరి, వివత్స, లోల, కమల, బ్రాహ్మిణి, కౌమారి, ఇంద్రాణి, మహేశ్వరి, వైష్ణవి, varahi, చాముండి, తెరంవ, యోగమాయ, లావణి, విశ్వ, పూర్ణిమసి, యౌంగిని, కామద, అక్షోభ్య, భైరవి. ఈ 64 మంది యోగినులకు అనేక దేవాలయాలు ఉన్నప్పటికీ చాలా వరకు అవన్నీ కూడా కూల్చివేయబడ్డాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ 64 యోగినులకు సంబంధించి 4 టెంపుల్స్ ప్రధానంగా మనము చెప్పుకోవచ్చు. అవి ఏవేవి అంటే ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వర్ దగ్గరలో ఉన్నటువంటి హీరాపూర్లో ఈ 64 యోగినుల టెంపుల్ ఒకటి ఉంది. అదేవిధంగా ఖజురహోలో కూడా 64 యోగినుల టెంపుల్ ఒకటి ఉంది. అదేవిధంగా రాణీపూర్ జరియల్లో కూడా ఈ 64 యోగినుల టెంపుల్ ఒకటి ఉంది. అయితే వీటన్నిటికంటే ప్రముఖంగా చెప్పుకోవాల్సింది మిటౌలి లేదా మొరేనా. ఇది మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి 64 యోగినుల దేవాలయం. ఇది 11వ శతాబ్దంలో నిర్మించబడినట్టు చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఈ yogini టెంపుల్స్ అన్నీ కూడా వృత్తాకారంలోనే ఉంటాయన్నమాట. సో మధ్యలో శివలింగము మరియు అమ్మవారు ఉంటారు. ఆ చుట్టూతా ఉన్నటువంటి రౌండ్ ఒక షేప్లో, ఆ షేప్లోనే గోడలకు చిన్న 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 గదులుగా ఉంటాయి. ఆ ఒక్కొక్క గదిలో ఒక శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి అర్చన చేస్తున్నట్టు ఒక yogini ఉంటుంది. ఇలా 64 మంది యోగినులను చుట్టూ ఉంటారు. వీటి స్తంభాల ఆకారము ఇవన్నీ కూడా చాలా పెక్యులర్గా, చాలా సూపర్గా ఉంటుంది. వీటికి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీటికి పైకప్పు ఉండదు. ఈ పైకప్పు లేకపోవడం వల్ల తాంత్రిక పూజలు చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉన్నటువంటి దేవాలయాలు ఇవి. ఈ దేవాలయాల్లోనికి రాత్రి 8 గంటలు దాటిన తర్వాత ఎవ్వరు కూడా ప్రవేశించరు. ఎందుకు అంటే ఒకవేళ పొరపాటున ఎవరన్నా ప్రవేశించారు రాత్రి 8 తర్వాత అంటే వారు మృత్యువాత పడతారు అని ఒక నమ్మకం ఉంది. అందువల్ల ఎవ్వరు కూడా రాత్రి 8 తర్వాత ఈ దేవాలయాల్లోకి ప్రవేశించరు.
ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, ఈ మిఠౌలి లేదా మొరేనాలో ఉన్నటువంటి 64 యోగినుల దేవాలయం యొక్క నమూనా ఆధారంగానే ప్రస్తుతం మనం పార్లమెంటు భవనం నిర్మించబడింది అని ఒక నమ్మకం ఉంది. బ్రిటిష్ వారు ఈ దేవాలయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి చాలా అద్భుతంగా ఉన్నటువంటి ఈ ఆర్కిటెక్చర్ని ఆధారం చేసుకుని ప్రస్తుతం ఉన్నటువంటి మన పార్లమెంటు భవనాన్ని కూడా నిర్మించారు అని అంటారు. అయితే కొంతమంది అది కాదు, అది వేరే ఇది వేరే అంటారు. కానీ దాదాపు ఆ స్తంభాల అమరిక కానీ, పార్లమెంటు ఉన్నటువంటి షేప్ అండ్ స్ట్రక్చర్ కానీ దాదాపు దీనికి సరిపోలుతుంది. ఈ 64 మంది యోగినులను, వారి యొక్క వాహనాలను, వారి రూపురేఖలను వివరిస్తూ నేను మరికొన్ని వీడియోలు చేయబోతున్నాను. So stay tune to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe and please support me.